కూడా ఆవిడ బాగా చూసుకోవాలి. నల్లమ్మని అందరూ బాగా చూసుకోవాలి, ఊర్లో వాళ్ళందరూ. అందుకే ఈ కమిటీ, మిగతాది ఏమీ లేదు. ప్రెగ్నెంట్ బాగా డెలివరీ అవ్వాలంటే రక్తహీనత లేకుండా చూసుకోవాలి. అది చేయడానికి మనందరం ఈ రోజు ఈ మీటింగ్ లో కూర్చున్నాం, అది సారం. సో దానికి మనం అంగన్వాడీ వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదో చూడాలి, ఆశా ఏఎన్ఎం సరిగ్గా వెళ్తున్నారో చూడాలి, డాక్టర్ గారు సరిగ్గా చెక్ చేస్తున్నారో లేదో చూసుకోవాలి. అండ్ అది కాకుండా మనం కూడా మన వంతుగా ఆవిడకి ఆకుకూరలు, గుడ్లు, పాలు ఎక్కువ రోజు తినాలి. ఆవిడ వారానికి రెండు సార్లు తింటుంది, రోజు తినేలా చూడాలి, రోజు తినేలా చూడాలి. అది మనం విత్తనాలు ఇస్తాం. మళ్ళీ మీ ఇంటి దగ్గర ప్లేస్ ఉందా పాలకూర వేసుకోవడానికి? విత్తనాలు వేస్తే మీరు చోటు ఉందా జాగా? వంకాయలు అవన్నీ కాదు, ఓన్లీ ఆకుకూరలు, అవి త్వరగా వస్తాయి. పెరడు ఏమైనా ఉందా స్థలం? సో మరి విత్తనాలు ఇస్తే వాడుకుంటారా, లేదంటే ఎవరైనా పండించి ఇవ్వాలా మీకు? మీరేమంటారు? అంటే విత్తనాలు ఇస్తే మీరు ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వేయగలుగుతారా? మరి విత్తనాల కిట్ ఏమైనా రెడీ చేసామా అగ్రికల్చర్ ఆఫీసర్? ముందంటే కూడా ఉపాధి హామీలో మనం డబ్బులు ఇచ్చి, అంటే మీరు అక్కడికి వెళ్ళి పని చేసిన దానికి మూడు వందల రూపాయలు వస్తాయి. ప్లస్ అక్కడ ఆకుకూరలు పండించి ఈ ఇలాంటి మన ప్రెగ్నెంట్ ఉమెన్ కి ఇవ్వండి. ఇంకా మోడరేట్ నైన్ లోనే ఉంటుంది, నైన్ అబోవ్ ఉంది, ఎయిట్. ఇది ఎవరు? రావి రాణియా? రాణి ఎవరు? ఏం పేరా? భారతి. భారతి ఎవరు? మీరా? భారతి కూడా వీక్ గానే ఉంది. భారతి వాళ్ళు ఆయన ఉన్నారా? ఆ పాత గవర్నమెంట్ బిల్డింగ్ ఉందంటే వాడుకోండి.
కూడా లేదు సార్. ఆ బిల్డింగ్ పాత అయిపోతే ఇంకో దగ్గర రెంట్ తీసుకుని ఉంటున్నారు. అది కూడా కొద్దిగా అరేంజ్ సార్.
అంగన్వాడీ బిల్డింగ్ కట్టాలి.
పడిపోద్దండి పాత అయిపోతుంది. ప్లేస్ ఉందండి.
శాంక్షన్ బిల్డింగ్ ఉంది, శాంక్షన్ అంగన్వాడీ ఉంది, వర్కర్ ఉన్నారు, రెంట్ లో నడుస్తుంది. ఓకే, దరఖాస్తు చేసుకోవచ్చు, గవర్నమెంట్ ఇల్లు మంజూరు చేస్తారు.
అలాగే సార్.
నా రెండున్నర లక్షలు ప్లస్ లక్షన్నర నాలుగు లక్షలు, అందులో ప్రభుత్వ పబ్లిక్ పెట్టుకోవాల్సింది ముప్పై వేలు.
సరే సార్.
సో అది ఉంది. సో దానికి ఎవరు మన panchayat secretary P M A Y two point O అది చేస్తావా? సో అది ఉంది. తర్వాత టాయిలెట్ అంటే రేషన్ కార్డు ఉండి వాళ్ళకి టాయిలెట్ గతంలో మంజూరు కాకపోతే మళ్ళీ స్థలం ఉంటే టాయిలెట్ మంజూరు చేసుకోవచ్చు. అది ఒకటి ఉంది. పదిహేను వేల రూపాయలు ఇస్తారు, టాయిలెట్ కట్టుకోవచ్చు.
అలాగే సార్. సరే సార్.
సార్ అది కూడా పంచాయత్ సెక్రటరీకి మేము మనం అప్లై చేయాలి.
క్యాస్ట్ సర్టిఫికేట్ అలా అడిగితే ఇవ్వడానికి వీలుంటుంది. వీళ్ళు గొర్రె పిల్లలు, ఆవులు ఇలాంటి వాటిని పెట్టుకోవడానికి కూడా మనం ఇలా ఉంటాయి కదా, చిన్న చిన్న మడిలాగా కట్టుకుంటాం కదా, వాళ్ళ నీటికి తొట్టెలు ఇలాంటివి ఉపాధి హామీలో పెట్టుకోవచ్చు. ఏపీఓ వస్తుంది.
అవును.
సో ఆయిల్ పామ్ కి ఎంత సబ్సిడీ ఉంది? నాలుగు లక్షలు, ఇంచుమించు మూడు నుంచి నాలుగు లక్షల మధ్యలో వస్తుంది మూడు సంవత్సరాలు.
ఆ,
సో మొక్కలు వేయడానికి, నీళ్లు పెట్టడానికి ఆయిల్ పామ్ మనం చేసుకోవచ్చు, చెక్ డ్యాములు పెట్టుకోవచ్చు.
అవును సార్.
సో ఉపాధి హామీలో మనకి దండిగా పని చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
అవకాశం ఉంది.
సో మీరందరూ ఏదైనా ఉపాధి హామీ పనులు ఏమైనా చేసుకొని మీ ఇంటికి కూడా వాడుకోవచ్చు. అంటే గొర్రె పిల్లలకి, ఆవులు ఉంచుకోవడానికి షెడ్లు కానీ ఇలాంటివి పెట్టు.
అవును సార్.
పామ్ ఆయిల్ చాలా ఉంది మనకి, రెండు వేల ఎకరాలకి డిమాండ్ ఉంది.
అదే
ఇప్పుడు మీరు ఎవరు ఆయిల్ పామ్ కావాలన్నా ఈవెన్ అడగండి.
సార్, అలాగైతే అది తీసుకొస్తాను సార్ లిస్ట్ రాసి.
అమ్మా నేను డిమాండ్ ఉందంటున్నారు కదా, హార్టికల్చర్ బాబు రారా. మీరు ఒక ముగ్గురు నలుగురు రైతులు కలిపి ఒక పది ఎకరాలు పండించుకుంటారంటే ఒక బోరు కూడా మీకు శాంక్షన్ చేస్తాం,
అలాగే సార్.
బోరు కూడా ఇస్తాం.
సరే సార్.
మరి తీసుకోండి, డ్రిప్ ఉంటుంది.
ఉమ్.
సో బోర్ తోటి డ్రిప్ పెట్టుకుంటే తక్కువ నీళ్లు వాడుకొని ఎక్కువ పంట పండించుకోవచ్చు. సో ఆయిల్ పామ్ పెట్టించుకోవచ్చు. సో ట్రైబల్స్ కి బోర్ కూడా ఐటీడీఏ నుంచి కొంత మేము సపోర్ట్ చేస్తాం. కొంత మేము యాభై శాతం మీరు, యాభై శాతం మీరు, ఏమంటారు?
ఆ.
ఏమంటే మళ్ళీ మీకు వాల్యూ ఉండదు. పెట్టాము, అది కొంచెం కట్టడానికి ఒక పడుతుంది, ఒక ఆరు ఏడు నెలలు పడుతుంది.
దాన్ని అనుసరించి
అక్కడి నుంచి బయటకు వెళ్తారు. ఈ ఊర్లో ప్రజలు ఇది బాగుంది కదా అంటే ఆరోగ్యంగా ఉన్నట్టు. ఈవిడ ఇంకా దారుణంగా ఉన్నారు, సెవెన్ పాయింట్ ఎయిట్. నల్లమ్మ గారికి ఇంకా చాలా తక్కువ ఉంది, సెవెన్ పాయింట్ ఎయిట్. చూడంగానే తెలిసిపోతుంది ఆవిడ. ఈవిడ కూడా ఐరన్ సుక్రోజ్ రాయాలి, అవుతుందా? ఇప్పుడు ఇంప్రూవ్ అయిందా? ఓకే, అది సుక్రోజ్ ఇచ్చారా? అచ్చా, ఈవిడికి ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్ చూడండి, ఈవిడికి తొమ్మిదో నెలలో సెవెన్ పాయింట్ ఎయిట్ ఏడు పాయింట్ ఎనిమిది ఉంది. ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల పది పాయింట్ ఎనిమిదికి వెళ్ళింది.
సచివాలయం పరిధిలో ఉన్నారో వాళ్ళని వాళ్ళ ఎనీమియా స్టేటస్ బట్టి ఎవరో ఒకరు దత్తత తీసుకోవడం జరుగుతుంది. దత్తత తీసుకొని వాళ్ళని వాళ్ళకి సరైన పోషకాహారం అందుతుందో లేదా, వాళ్ళ మందులు అవన్నీ కూడా.
సో పనసభద్ర గ్రామానికి మొదటిసారి వచ్చాము. సర్పంచ్ గారు ఉన్నారు అండ్ డాక్టర్ గారు ఉన్నారు, ఎంపీడీఓ ఆశారు. అంటే మీ రెగ్యులర్ ఇష్యూస్ మాట్లాడడానికన్నా ముందు మన చాలా చోట్ల గర్భిణీలు ఉన్నారు. వీళ్ళు కొంచెం రక్తహీనత ఎక్కువగా ఉంది. అంటే అది పుట్టే బిడ్డ డెలివరీ అప్పుడు కూడా చాలా ఇబ్బంది ఉంటది. కాబట్టి ముందు మా మాకు కావాల్సింది ఏంటంటే మనం సరైన ఆహారం తీసుకోవడం వల్ల, డాక్టర్ గారు చెప్పేవి ఎప్పటికప్పుడు వినడం వల్ల మనం రక్తహీనత తగ్గించుకోవచ్చు. రక్తహీనత అంటే రక్తంలో ఐరన్ శాతం తక్కువ ఉండడం. సో అది ఎలా అంటే ఆహారం వల్ల వస్తుంది, కొంచెం సహజంగా గర్భిణీలో తగ్గుతుంది. ఆ దానికి సప్లిమెంట్ గా మన ఇంజెక్షన్ ఇస్తారు బాగా తగ్గిపోయిన వాళ్ళకి. కొంతమందికి రోజువారీగా టాబ్లెట్ ఇస్తాం. ఆ టాబ్లెట్ ఉందా? ఒక అయిన తర్వాత రోజుకి ఒకటేనా రెండా?
రోజుకు రెండు వేసుకోవాలి. ఈ టాబ్లెట్స్ ఖచ్చితంగా రోజుకు రెండు వేసుకోవాలి. వేసుకుంటున్నావమ్మా? ఆశ ఎవరు? మీ ఆశ వేసుకుంటుంది ఆవిడ? నువ్వు వెళ్తూ చూస్తున్నావు, కూర్చొని మాట్లాడు. వెళ్తున్నావా? అప్పుడు చూస్తున్నా. తర్వాత సో ఇది రోజు వేసుకోవాలి ఈ టాబ్లెట్. రెండోది మనం ఏం తింటున్నారు? మీ పేరమ్మా?
అప్పుడు
నల్లమ్మ. ఏం ఏం తింటారు రోజువారీగా? అంటే ఏం పెడుతున్నారు ఇంట్లో, ఇంటి దగ్గర? అన్నం,
కూర
కూర. కూర ఏం కూర?
ఏదో
పప్ప లేదంటే పులుసు లాంటిదా? ఏం చేస్తున్నారు?
పప్పు చారు లాంటిది.
పప్పు చారు లాంటిది. ఆ గుడ్డు ఎన్ని రోజులు తింటా వారంలో?
వారంలో రెండు రోజులు తింటాం.
వారం రోజులు రెండు రోజులు తింటున్నారు. ఆ పాలు తాగుతున్నారా?
తాగుతాం,
పాలు నిజంగా తాగుతున్నారు?
నిజంగా తాగుతాం.
వేసుకుంటున్నారా?
ఆకుకూరలు అప్పుడప్పుడు తెస్తే కొనుక్కొని తింటాం.
ఆహా, ఓకే.
మూల మూల
దుగ్గేరు మూల వలస. ఆహా, ఓకే. రాగి పిండి, గోధుమ పిండి అన్ని ఇస్తున్నాం కదా, అవి వాడుతున్నారా ఏంటి మరి?
వాడుతున్నాం.
అవి ఎన్ని రోజులు వస్తున్నాయి?
వస్తాయి సార్, బాగా వాడుతాం రెండు వారాలు.
రెండు వారాలు వస్తాయి. ఆహా. మీ వాళ్ళు మనకి రాగి చాలా మంచిది. మీరు అందరూ చూడండి, నేను ఇంకా కళ్ళజోడు పెట్టుకున్నాను. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇంకా బాగా ఆరోగ్యంగా ఉన్నారంటే వాళ్ళు రాగి బాగా, రాగి పిండి, జొన్నలు, సజ్జలు ఇవన్నీ తిన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. సో అది రాగి పిండి ఖచ్చితంగా గారు ఫీల్డ్ అసిస్టెంట్ గారు చెప్పాలి మీకు. అర్థమైందా? టాబ్లెట్లు ఇస్తుందా లేదా చూడాలి. అండ్ డాక్టర్ గారు నెలకి రెండు సార్లు చూస్తున్నారా లేదా చూడాలి. తర్వాత మా అంగన్వాడీ ఎవరు ఎవరు కనబడలేదు ఇక్కడ. అమ్మ నీ దగ్గర ఎంత పర్లేదు కూర్చొని ప్రెగ్నెంట్ చెప్పండి. ముగ్గురు ముగ్గురులో రక్తహీనత ఉందా? అంటే ఎందుకు మరి ఆవిడకి ఇంకా రక్తహీనత ఉంది? మనం ఫుడ్ ఇస్తున్నాం కదా, ఇంకా మీరు వెళ్ళి చూసారా? అంటే ఏంటి ఇప్పుడు గుడ్డు తినమని చెప్పాలి. రక్తహీనతతో ఎవరు బాధపడడానికి వీల్లేదు. ఓకే, సో మీటింగ్ పెడితే పనసభద్ర లిస్టే ఉండాలి. అంటే ఇప్పుడు అంగన్వాడీ నుంచి ఇచ్చింది సరిపోవట్లేదా? అంటే సరిపోతుంది, బట్
ఎక్కడి నుండి వచ్చారా? వేరే ఊరు.
ఎవరు అడాప్షన్ ఆఫీసర్ ఎవరు? అండ్ తీసుకొస్తాం. సో అలాంటి వీక్గా ఉన్న వాళ్ళని అండ్ అందరూ గమనించండి, మన దగ్గర సాలూరులో ప్రెగ్నెంట్ ఉమెన్ హాస్టల్ ఉంది. ఒక నెల రోజుల ముందే అక్కడ అడ్మిట్ అయితే రెండు పూట్ల మూడు పూట్ల భోజనం పెడతారు. డాక్టర్ ఉంటారు, నర్సు ఉంటారు. అక్కడికి అడ్మిట్ చేయండి. అక్కడ యాభై మందికి పన్నెండు మందే ఉంటున్నారు కాబట్టి ఒక పదిహేను రోజుల ముందే పంపించవచ్చు. మీరు రిఫర్ చేయండి, వైటీసీకి పంపించండి. అక్కడ ఏమన్నా లోటుపాట్లు ఉంటే మాకు చెప్పండి.